హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అన్బాక్సింగ్ వీడియో అలాగే కొన్ని ఫుడ్ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. స్లిప్పర్స్ ఆర్డర్ పెట్టామండి, అవి వచ్చాయి. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చాయి. చాలా బాగున్నాయి స్లిప్పర్స్ అయితే. మీకు కూడా ఎవరికైనా అవసరమైతే ట్రై చేయొచ్చు. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టామండి, చాలా బాగున్నాయి స్లిప్పర్స్. ఎవరికైనా ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ జామున్ కోసం అని పిండి కలిపి పక్కన పెట్టాను. అందరికీ తెలిసిన స్వీట్ రెసిపీ ఇది, కాకపోతే తెలియని వాళ్ళ కోసమని చూపిస్తున్నా. ముందుగా అరచేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దని అరచేతిలో పెట్టి ప్రెస్ చేసి రౌండ్ చేస్తే చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా రౌండ్ చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందరికీ తెలిసిందే కదండి రౌండ్ చేయడం, అందుకని నేను చూపించలేదు. ఆ తర్వాత పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేగాక కాగాక ఈ జామున్ బాల్స్ని ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోండి, టేస్ట్ మారిపోతుంది. ఇదిగోండి, ఇలా తీసి పక్కన పెట్టుకొని ఇక్కడైతే సిరప్ చూపిస్తున్నానండి, షుగర్ సిరప్ జామున్ కోసమని. మనం ఎంత షుగర్ అవసరమైతే తీసుకుంటాం కదండి, అంతే వాటర్ తీసుకోవాలి. ఈ ఫ్రై అయిన జామున్స్ అన్నీ ఈ సిరప్లో వేయాలి. ఆ తర్వాత ఇది ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అండి. మునగాకుతో బోండా చేశాను, చాలా టేస్టీగా ఉంది మునగాకుతో బోండా. మీకు అందరికీ తెలిసిన రెసిపీనే కదండి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ పక్కన యాడ్ చేశాను చూడండి, తెలియని వాళ్ళ కోసం. ఇందులో ఈ బోండాలో మునగాకు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉన్నాయి. అదేవిధంగా మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మనకందరికీ తెలిసిన విషయమే. ఇలా పిండి ముద్దను కలుపుకున్నాక కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మునగాకు కంటికి మంచిది. మునగాకు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.